నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ astrologeravinashdas ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. చిత్తా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి, ఎట్లాంటి ఫీల్డ్స్ లో ఉండాలి వీళ్ళు?
ఓం నమః శివాయ. చిత్ర నక్షత్రం, చిత్ర నక్షత్రం గురించి చెప్పుకుందామండి ఇవాళ. చిత్తా నక్షత్రం అండి. దీన్ని నార్త్ ఇండియాలో చిత్ర నక్షత్రం కూడా అంటారు.
నార్త్ ఇండియా
చిత్ర నక్షత్రం అంటారు. చిత్రం అంటే బొమ్మ,
ఓ
బొమ్మ. సో చిత్రపటం, బొమ్మ ఇక్కడ ఎందుకన్నామంటే వీళ్ళకి ఫోటోగ్రాఫిక్ మెమరీ ఉంటుంది.
చిత్రపటం.
ఏదైనా ఒకసారి చూస్తే, కొంతమంది ఉంటారు, ఏదైనా ఒకసారి చూస్తే గుర్తుండిపోతుంది.
బాబా బాబా
ఫోటోగ్రాఫిక్ మెమరీ. చిత్ర అంటే అసలు ఒక బొమ్మ. ఒక బొమ్మ అంటే ఏంటి? అందమైన బొమ్మ. అందం వెనకల వీళ్ళ జీవితం ఉంటుంది. మేకప్ చేసేవాళ్ళు అందం, ఫేస్కి అందం తీసుకొస్తారు. తర్వాత ఫ్యాషన్ డిజైనర్స్, బట్టలకి కరెక్ట్ షేప్ ఇస్తే ఆ బట్టలు మనుషులు వేసుకుంటే అందంగా కనిపిస్తారు.
yeah
ఫ్యాషన్ డిజైనర్స్ చిత్రా నక్షత్రంలో ఉంటారు. మేకప్ చేసేవాళ్ళు చిత్తా నక్షత్రంలో ఉంటారు. బాగా సంపాదిస్తారు మేకప్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు, ఫ్యాషన్ డిజైనర్లు. తర్వాత బొమ్మ పెయింటర్స్, పెయింటర్స్ కూడా చిత్రా నక్షత్రంలో ఉంటారు.
yeah
photographer, cameraman వీళ్ళు కూడా ఎక్కువ శాతం చిత్రా నక్షత్రంలో ఉంటారు. చిత్ర అంటే బొమ్మ, అందం. ఎక్కడైతే ఒక ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్కి సంబంధించిన ప్రొఫెషన్స్. I doctors, కంటికి సంబంధించిన డాక్టర్స్ కూడా ఎక్కువ మంది చిత్రా నక్షత్రంలోనే ఉంటారు. మీకు ఎక్కడైతే ఆ ఇమేజ్ వస్తుందో, ఆ ఒక బొమ్మ వస్తుందో అక్కడ చిత్రా నక్షత్రం పనిచేస్తుంది. ఇవాళ మనం చూస్తే మేకప్ ఇండస్ట్రీ కావచ్చు, ఫ్యాషన్ ఇండస్ట్రీ కావచ్చు, చాలా అందంగా ఉంటారు వాళ్ళు. మళ్ళీ చూడ్డానికి కూడా మేకప్ వేసేవాళ్ళు వాళ్ళు బాగా రెడీ కూడా అవుతారు. వాళ్ళకి అందంగా రెడీ అవ్వడం అంటే చాలా ఇంపార్టెంట్. చిత్రా నక్షత్రం మేకప్ వేసుకుంటే అంత బాగా ఎవరు వేసుకోలేరండి. అంత బాగా మేకప్ వేసుకోగలరు వాళ్ళు, వేసుకునేటట్టు చూసుకుంటారు వాళ్ళు. చిత్రా నక్షత్రం ఇంపార్టెన్స్. బ్యూటీ అంటే చిత్ర, చిత్ర అంటే బ్యూటీ. ఇప్పుడు మనం చిత్రా నక్షత్రం గురించి మాట్లాడదామంటే ఒక యానిమల్ సింబల్ చిత్ర నక్షత్రానికి టైగర్.
వావ్
టైగర్ గురించి ఫస్ట్ నేను రెండు పాయింట్లు చెప్తాను, తర్వాత మీరు ఒక రెండు పాయింట్లు చెప్పొచ్చు. Tiger three to four A M మేల్కుంటుంది కాబట్టి వీళ్ళకి త్రీ టు ఫోర్ ఏఎం మెలకు వస్తుంది. తర్వాత టైగర్కి బాగా ఆకలేస్తుంది, బిగ్ ఎపిటైట్, ఎక్కువ తింటారు, బాగా టైగర్స్ తింటారు.
యా,
సో వీళ్ళకి కూడా బాగా తింటారు, వీళ్ళు గట్టిగా తింటారు, అస్సలు తగ్గరు. ఆటోమేటిక్గా లోపల నుంచి అది ఉంటుంది బాగా తినాలని. ఏదో త్రీ టు ఫోర్ ఏఎం ఆటోమేటిక్గా లేస్తారు, వీళ్ళకి నిద్ర డిస్టర్బ్ అవుతుంది. త్రీ టు ఫోర్ ఎంతో కొద్దిగా ఓ రెండు నిమిషాలైనా అవ్వచ్చు, లేచి ఆ నీళ్ళు తాగేసైనా పడుకుంటారు, ఏదో ఒకటి. తర్వాత మెకానిక్స్ ఆఫ్ the universe అంటే ప్రపంచం ఎలా నడుస్తుందో తెలుసు వీళ్ళకి, వీళ్ళకి ఐడియా ఉంటుంది ప్రతి దాని మీద. మెకానిక్స్ మెకానిక్స్ అంటే మీకు ఐడియా ఉంది, బైక్ మెకానిక్స్ ఎలా అయితే ప్రపంచానికి కూడా కొన్ని మెకానిక్స్ ఉంటుంది. వర్షం మెకానిజం, ప్రపంచం ప్రకృతి ఎలా నడుస్తుంది, వర్షం మీద, ఎండ మీద, రాయి మీద, ఫైవ్ ఎలిమెంట్స్ మీద బాగా వీళ్ళకి ఆలోచన ఎక్కువ ఉంటుంది.
మెకానిజం మీదే నడుస్తుంది. అవును, యా, ఈ ఫైవ్ ఎలిమెంట్స్ మీద నడుస్తుంది.
ఫైరు అబ్జర్వ్ చేస్తారు వీళ్ళు, ఫైర్ని కానీ నేను చెప్పిన వాటర్ని, గాలిని.
యా,
సో ఈ మెకానిక్స్ ఆఫ్ the universe తెలుసు. మెయిన్గా చిత్ర అంటే టైగర్. టైగర్ గురించి నేను కొన్ని చెప్పాను, కొన్ని పాయింట్స్ మీరు కూడా చెప్పగలరు.
<laughs> దాని టెరిటరీ అది ఫిక్స్ చేసుకుంటుంది. ఆ టెరిటరీలోకి ఎవరిని రానివ్వదు అని నేను చదవటం జరిగింది. అలాగే అది టైగ్రెస్ని అట్రాక్ట్ చేసే విధానం కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. చాలా దాని పరాక్రమం చూపించి టైగ్రెస్ని అట్రాక్ట్ చేస్తుందని. వన్స్ ఒకసారి దాని టెరిటరీని అది ఫిక్స్ చేసిన తర్వాత వేరే ఏ జంతువు కూడా అంత ధైర్యం చేయదు దాని టెరిటరీలో. ఆ జంతువు కాదు, వేరే ఏ టైగర్ కూడా దాంట్లోకి రా. వీళ్ళకి కూడా అట్లాంటివి ఏమైనా ఉంటాయా? ఇప్పుడు వాళ్ళు ఏదైతే అనుకుంటారో, గిరిగీసుకొని ఉంటారో, దానిలో నుంచి బయటికి వెళ్ళటం కానీ దాని లోపలికి వేరే వాళ్ళు రావటం కానీ జరగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా?
మీరు చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. కంపల్సరీ టైగర్కి ఒక నీతి లా ఉంటుంది. మనకు చిత్ర నక్షత్రానికి రెండు పదాలు ఉన్నాయి, రియల్ లా, రియల్ ట్రూత్. ఒకటి రాజ్యాంగంలో రాసి ఉంటుంది, ఒకటి నిజంగా జరుగుతుంది.
జరుగు
ఏదైతే నిజంగా జరుగుతుంది అది టైగర్ పాటిస్తుంది, ఏదైతే రాజ్యాంగంలో ఉంటుంది అందరికీ మంచిది అది లయన్ పాటిస్తుంది. బేసిక్గా Maga nakshatram. ఇక్కడ Chitta Nakshatram రూల్స్ ఉంటాయి దానికి కొన్ని, అది అస్సలు ఊరుకోదు అన్యాయం జరిగితే.
యా,
ఇప్పుడు మనకి మామూలుగా బేసిక్గా తప్పు జరిగితే మనం ఏం చేస్తాం? పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కోర్టుకి వెళ్తాం, రాజ్యాంగాన్ని నమ్ముతాం, చట్టాలు నడుస్తే శిక్షలు పడతాయి అంటారు. వీళ్ళు అట్లా కాదు, ఇప్పటికిప్పుడే నేనే ఇస్తా solution,
అమ్మో, on spot decision.
on spot decision. ఒకటి వీళ్ళు వీళ్ళు ఫస్ట్ అంటారు, వీళ్ళు ఫస్ట్ ఏమంటారు, ముందు నువ్వు పో పోలీస్ స్టేషన్కి, నువ్వు కోర్టుకో, అక్కడ కూడా రిజల్ట్ రాకపోతే కత్తెత్తు అంటారు వీళ్ళు. అది ఉంటుంది, న్యాయం కావాలి, న్యాయం కోసం ఏమైనా చేస్తారు, కత్తెత్తడానికి రెడీ.
న్యాయం మాత్రం కావాలి.
కానీ వీళ్ళు ఫస్ట్ నీతితో పోతారు. పోలీసులు ఫెయిల్ అయ్యి, లాయర్లు ఫెయిల్ అయ్యి, పొలిటీషియన్స్ ఫెయిల్ అవుతే అప్పుడు వీళ్ళు దిగుతారు. కాలా సినిమా చూసాం మనం, చూసారు కదా మీరు రజనీకాంత్ కాలా, రజనీకాంత్ నానా పాటేకర్ ఎదుర్కొంటారు.
అతను రజనీకాంత్ గారు బ్లాక్ కలర్ బట్టలు వేసుకుంటారు, నానా పాటేకర్ వైట్ కలర్ బట్టలు వేసుకుంటారు. లాస్ట్లో రజనీకాంత్ గెలుస్తాడు. మొత్తం అందరినీ తెల్ల చొక్కా వేసుకొని పొలిటీషియన్స్ అందరు తప్పులు చేస్తూ ఉంటాడు, వాళ్ళందరు తప్పని చూపించేస్తాడు. వీళ్ళు ధర్మం కోసం ఏదైనా చేస్తారు. నల్ల బట్టలు వేసుకుంటారు వీళ్ళు. నల్ల బట్టలు కొంచెం ధర్మం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఆన్ స్పాట్ ధర్మం కోసం వీళ్ళు చూస్తారు. అక్కడికక్కడే వీడి టెరిటరీలో వీడు ఉంటాడు. వీడిని ఎవడైనా వచ్చి డిస్టర్బ్ చేశాడా వాడు సింహమైనా కానీ ఎదురు తిరుగుతాడు.
అయిపోయాడు.
కానీ ఎవ్వడి జోలికి పోటీడు. ఇప్పుడు సింహం ఉంది, అందరు బాగున్నారండి బాగున్నారా అండి, మీకు ఇది చేసి పెడతాను, మీకు రోడ్లు వేస్తానండి, స్కూళ్ళు కట్టిస్తాను, వాటర్ వచ్చేటట్టు చేస్తాను, పన్నెండు గంటలకు భోజనం వస్తుంది, మీకు ఈ పథకాలు ఆ పథకాలు పెడతాను, ఎలక్షన్ టైంలో అన్నీ చెప్తాడు, ఓట్లు వేయించుకుంటాడు. సింహం ఏం చేస్తుంది, అసలు అవి ఏం పట్టించుకోదు, దాని పని అది చేసుకుంటుంది. కానీ దాన్ని ఎవరైనా డిస్టర్బ్ చేశారా అది ఎదురు తిరిగి మొత్తం నాశనం చేస్తుంది. అది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. టైగర్ లాగా డేంజర్. టైగర్ ప్రింట్స్ వేసుకుంటారు వీళ్ళు బాగా వచ్చేది. వీళ్ళకి టైగర్ ప్రింట్స్ ఇష్టపడతారు.
ఇష్టపడతారు.
మన యానిమల్ ప్రింట్స్లో టైగర్ ప్రింట్ చాలా బాగుంటుంది. అన్ని ప్రింట్స్ కట్ట చూసుకుంటే చాలా అందంగా ఉంటుంది టైగర్ ప్రింట్. లయన్ మీద కూడా ప్రింట్ ఉంటుంది, ప్లేన్ ఉంటుంది. టైగర్ మీద ప్రింట్ చాలా బాగుంటుంది.
అవును.
సో అందం, అందమైన బట్టలు డిజైన్ చేయడం, ఆ మేకప్ చూడ్డానికి బాగుండడం, చూడ్డానికి కూడా చాలా బాగుంటారు వీళ్ళు. షార్ప్ ముక్కు ఉంటుంది వీళ్ళకి. పిక్చర్స్ ఫోటో ఉంటుంది, అంటే ఫేస్ మొహం కళ ఉంటుంది. చిత్ర అంటే కళ కూడా.
రైట్.
సో ఇన్ని ఫీచర్స్ ఉంటాయి. ఒక పక్క అందం అయితే ఒక పక్క ధర్మం. మనం ఇప్పుడు కలియుగంలో వచ్చేసాం కాబట్టి ఈ అందం వైపు ఎక్కువ వెళ్ళిపోయింది. ఈ అందము, కెమెరామ్యాను, ఫోటోగ్రఫీ, ఈ వ్లాగర్స్, తర్వాత విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు, టూ డీ ఆర్టిస్టులు, మాయా చేసే సాఫ్ట్వేర్లు, యానిమేషన్ చేసే వీళ్ళందరూ చిత్ర కిందకి వస్తారు.
కరెక్ట్ కరెక్ట్
ఎందుకంటే అందాన్ని ఎన్హాన్స్ చేస్తున్నారు. సో ఏది చూసుకున్నా అందం చుట్టే వీళ్ళు జీవితం ఉంటుంది. వీళ్ళ ఇంట్లో బాగా ఫోటోలు ఉంటాయి, బొమ్మలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. సో ఇది చిత్ర నక్షత్రం. మీరేమైనా
డెఫినెట్లీ. మరి ఎట్లా అంటే
మీరు టైగర్ గురించి ఇంకా ఏం టెరిటరీ అని చెప్తున్నారు, టైగ్రెస్ని అట్రాక్ట్ చేయడం అంటున్నారు.
అవును అవును అవును.
సో ఆ మేల్ ప్యాటర్న్ కూడా కొంచెం ఉంటుంది. ఆ మేల్ ప్యాటర్న్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ధర్మాన్ని ఎదిరించడమే కాదు, అదే అధర్మాన్ని ఎదిరించడమే కాదు, ఆ దేన్నైనా కానీ త్వరగా వస్తాయి వీళ్ళకి. సో ఆపర్చునిటీ మనకు అవకాశం ఇచ్చేది విఘ్నేశ్వరుడే. అవకాశం మొదలు చూపించేది విఘ్నేశ్వరుడే కాబట్టి విఘ్నేశ్వరుడికి ఆరాధన చేసుకుంటే మంచిది. ఆ తర్వాత టైగర్ బొమ్మలు వాల్పేపర్స్ కూడా పెట్టుకుంటే మంచిది. చుట్టూ ఎప్పుడు అందం ఉండాలి, విఘ్నేశ్వరుడు ఆరాధన చేసుకోండి, ఎప్పటికీ కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. చిత్త నక్షత్రం వాళ్ళైతే ఇది విన్న తర్వాత వాళ్ళని టైగర్ అని చెప్తున్నారు కాబట్టి they'll be very happy and they'll be like yes <laughs> మేము టైగర్స్ అని డెఫినెట్ గా కాన్ఫిడెన్స్ అయితే బాగా వస్తుంది. Anyways, thank you so very much అండి. నమస్తే.